పెళ్లి చేసుకుందాంపా మనము, పెళ్లి చేసుకుందాంపా మనము.
ఏ కళ్ళ జోడు కాలేజీ పాపసుడు ఎల్లారెడ్డి.
కొని పోతాది,
ఏంది మెంటల్ ఏమన్నా కింద ఇప్పటికిప్పుడు పెళ్ళి అంటే తమాషాలు పడతానవా? ఏంది మెంటల్ ఏమన్నా కింద ఇప్పటికిప్పుడు పెళ్ళి అంటే తమాషాలు పడతానవా?
కొని పోతాది. ఏందంటే చేసుకునే ఉద్దేశం ఉందా లేదా నీకు?
హైదరాబాద్.
తెలంగాణకి ఆడికి పోతావో, కర్ణాటకకి పోతావో, మహారాష్ట్రకి పోతావో, యాడికన్నా పో, నన్ను పెళ్లి చేసుకొని పో, పో, నన్ను పెళ్లి చేసుకొని పో. Hi guys, welcome to Eswarmanu YouTube channel. Guys, ఈ రోజు అయితే నేను ఒక క్రేజీ ప్రాంక్ తో మీ ముందుకు వచ్చాను. ఏంటి అంటే మ్యారేజ్ ప్రాంక్ అన్నమాట. నేనైతే ఈశ్వర్కి మా ఇంట్లో తెలిసిపోయింది. సో ఆన్ the spot ఇప్పటికిప్పుడే పెళ్లి చేసుకుందాం పా అని అయితే నేను చెప్తున్నాను. తన రియాక్షన్ చూద్దాం ఎలా ఉంటుందో. అండ్ నేను ఇంకోటి చెప్తున్నాను ఏంటి అంటే, మా ఇంట్లో తెలియలేదు కదా, మీ ఇంట్లో కూడా చెప్పకుండా చేసుకుందాం అనే విధంగా నేను ప్రాంక్ అయితే చేయబోతున్నాను. చూద్దాం తన రియాక్షన్ ఎలా ఉంటుందో, తను ఎలా రియాక్ట్ అవుతాడో అనేది. సో వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ మన వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
5 minutes later.
Eshwar,
ఏంది ఏం రమ్మన్నావు అర్జెంటుగా?
Eshwar అది కాదు Eswar, మన విషయం ఇంట్లో తెలిసిపోయింది Eswar, మన లవ్ విషయం మా ఇంట్లో తెలిసిపోయింది.
ఏమైంది? అదే ఏమైంది అంటాను.
నేను నిన్న నీకు ఫోన్ చేస్తాను నిన్న కదా, నీతో ఫోన్లో మాట్లాడతాను నిన్న కదా, అప్పుడు మా మమ్మీ చూసింది. మా మమ్మీ చూసి ఎవరు అని అడిగింది. నేను నీకు చెప్పిన చూడు, ఒక నిమిషం లైన్లో ఉండు, అట్లానే ఒక నిమిషం ఉండు, మా మమ్మీ వస్తుందని చెప్పిన కదా, అప్పుడు అది నేను చెప్పింది మా మమ్మీ వినింది. విని ఎవరు ఎవరు వాడు ఏంది అని అంటే, లేదు మా జస్ట్ ఆఫీస్లో వాళ్ళే సంథింగ్ ఏదో మ్యాటర్ దాని గురించి మాట్లాడుతున్నారు అని చెప్పిన నేను. అని అంటే అవునా సర్లే ఏంది ఇప్పుడు రోజు చూస్తున్నా, ఒక రోజు అంటే మనం అనుకోవచ్చు, ఈ నిన్న మొన్న వారం నుంచి చూస్తున్నా వరుసంగా ఫోన్లో ఈ టైం ఖచ్చితంగా మాట్లాడతానంటే ఎవరు వాళ్ళు అని అడిగింది.
సరే అది ఎంత టాపిక్ it's ready. ఇప్పుడు ఏందంటావు?
పెళ్లి చేసుకుందాంపా మనము, పెళ్లి చేసుకుందాంపా మనము.
అడుగులే వేస్తానమ్మా నీతో అరచేతుల్లో
మా ఇంట్లో తెలిసిపోయింది. ఇంకా మా అమ్మకి హింట్ ఇచ్చిన అంటే ఇంకా మా అమ్మ అల్లుకొని పోతాది.
ఏంది మెంటల్ ఏమన్నా కింద ఇప్పటికిప్పుడు పెళ్ళి అంటే తమాషాలు పడతానవా?
ఏందంటే చేసుకునే ఉద్దేశం ఉందా లేదా నీకు? ఏందంటే చేసుకునే ఉద్దేశం ఉందా లేదా నీకు?
అంటే ఇప్పటికిప్పుడు వచ్చి పెళ్ళి అంటే ఏమేమి అదే అదే
అంటే ఇప్పటికిప్పుడు అంటే జస్ట్ ఇంక ఇప్పుడే పోదాం పా అని కాదు, ఒక 2-3 డేస్ లో అరేంజ్ చెయ్యి అని చెప్పి.
ఏందా ఏం సిచ్యువేషన్స్ ఏమన్నా ఎట్లున్నాయి?
గుళ్ళో పోయి పెళ్లి చేసుకుందాం పా, గుళ్ళోకి పోయి పెళ్లి చేసుకుందాం పా.
లేదంటే రిజిస్టర్ ఆఫీస్లో పోయి పెళ్లి చేసుకుందాంపా.
ఉన్నా లాగు.
2 నాళ్ళు కాదు, ఏదైనా కొంచెం తేడా జరిగి ఒకవేళ మా మమ్మీ వాళ్ళు ఏదైనా చేస్తే నాకు పెళ్లి చేస్తే
చెయ్యర్లే, నేనున్నా కదా.
అంటే నువ్వు ఉన్నావంటే నాకు అర్థం కావడం లేదు.
అంటే నా మీద
నువ్వు ఉన్నావంటే ఇప్పుడు సరే మా మమ్మీ ఈ విషయం పోయి మా మమ్మీ కనుక్కొని మా నాన్నకి చెప్పింది. మా నాన్న వచ్చేసి సర్లే చేద్దాంపా అని చెప్పి ఆన్ the spot అక్కడే చేస్తే అప్పుడేం చేస్తావు?
నేనున్నా కదా.
సరే నువ్వున్నావు, నేనేమో ఇంట్లో ఉంటాను, లేదంటే ఆఫీస్ నుంచి వస్తానే పమ్మ అడిగి పోదాంపా నీ ఫోన్ ఇట్లీ అని చెప్పి ఫోన్ తీసుకొని ఫోన్ తీసేసుకుంటారు వాళ్ళే. ఇంకా తీసుకొని పోయి నన్ను ఏదో వేరే ఊర్లో షిఫ్ట్ చేసుకుంటే అప్పుడు పరిస్థితి ఏంది?
సరిగానే ఎన్నొద్దు కానీ ఇప్పటికిప్పుడు పెళ్ళి అంటే బరువు, నేను చెప్తానా. ఇప్పుడు నాకు వేరే పని మీద నేను ఆడికి యాడికి తెలంగాణకి వెళ్తానా నేను, హైదరాబాదు.
నువ్వు తెలంగాణకి ఆడికి పోతావో, కర్ణాటకకి పోతావో, మహారాష్ట్రకి పోతావో, యాడికన్నా పో, నన్ను పెళ్లి చేసుకొని పో, పో, నన్ను పెళ్లి చేసుకొని పో.
ఏం మెంటల్ ఏమన్నా ఎక్కిందా?
మెంటల్ కాదు నీకు, నేను చెప్తే నీకు అర్థం అవ్వట్లేదు.
చై పెళ్ళి లేదు గిల్లి లేదు గమ్ము ఉండో.
నీకు చేసుకునే ఉద్దేశం ఉందా లేదా ఒక్కటే చెప్పు నాకు. చేసుకునే ఉద్దేశం ఉంటే ఉందని చెప్పు, లేదంటే నా సావు నేను సస్సా
ప్రేమ
ప్రేమ.
తెలీదు.
అంతే. అదొకటే చెప్పు నాకు.
నువ్వేం సావద్దు కానీ నేనే చేసుకుంటాలే.
ఎప్పుడు వేసుకుంటావు?
ఇప్పుడే చేసుకోవాలా?
ఇప్పుడే అంటే ఇప్పుడే కాదు, 2 days 2 days 3 days పంది.
చేసుకుంటాంలే పంది, చేసుకుంటాంలే, తొందరపడాకు, చేసుకుంటాలే.
నువ్వు చేసుకుంటాలే అంటున్నావు కానీ సరే నేను వస్తానే Eswar ఇట్లా ఇంట్లో తెలిసింది అంటే ఆ సరేలే అబ్బా ఏం కాదులే నేను ఉన్నాలే, నేను ఎట్లో అట్లా మేనేజ్ చేస్తాలే అనుకోకుండా పెళ్లి చేసుకుందాం పా Eswar, పెళ్లి చేసుకుందాం పా Eswar అంటే ఎందుకు ఇప్పుడే ఏంది అదే అని అంటే నేనేమనుకోవాలా?
సరేలే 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 చేసుకుందాంలే, తొందరపడాకు,
నీకు చేసుకునే ఉద్దేశం ఉందనుకోవాలా లేదనుకోవాలా? నేను
చేసుకుందాము.
ఎప్పుడు వేసుకుందాం చెప్పు, ఎప్పుడు వేసుకుందాం చెప్పు.
ఏ కళ్ళ జోడు కాలేజీ పాపసుడు ఎల్లారెడ్డి కూడా కడ.
ఇప్పుడు చేసుకుందాం బా, బా.
పోదాంపా పోదాంపా
అరే పడితే లైన్లో పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జత్ పోతది, అది పోతే ఇంకో.
ఎట్ట తయారైనా నేను
పోదాంపా, చేసుకుందాంపా.
చేసుకుందాం. చేసుకొని
చేసుకొని ఏంది
మరి ఆడుందాం
ఇంట్లో తీసుకుందాం.
సపరేట్గా రూమా? సపరేట్గా ఇప్పుడు రూమ్లు అంటే ఇంకా మామూలు విషయం కాదు.
ఏం కాదులే, మీ ఫ్రెండ్స్ ఉన్నారుగా, మీ ఫ్రెండ్స్ని అడుగు హెల్ప్. రే రూమ్స్ ఇట్లా కావాలి, ఇట్లా మేము ఫ్యామిలీ పెడుతున్నాము అని చెప్తే ఎందుకు చూడరు? ఏ నీ ఫ్రెండ్స్ అంత చేతగానోళ్ళ?
నీకు దండమే బాబు,
దండంగా నువ్వు జోక్గా కాదు నేను చేసేది, నిజంగా చెప్తున్నా నేను.
సీరియస్గానే.
నేను సీరియస్ గానే మాట్లాడుతున్నా.
సరే మా ఇంట్లో మాట్లాడి, మా ఇంట్లో కూడా
మీ ఇంట్లో ఒప్పుకోకపోతే, మీ ఇంట్లో ఒప్పుకోకపోతే
ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే.
ఇప్పుడు ఒప్పుకోకపోతే సరే వాళ్ళు ఇప్పుడే వద్దులే ఇంకా కొద్ది రోజులు టైం తీసుకోండి అంటే,
ఒప్పుకుంటారే, ఎందుకు ఒప్పుకోరు? నేను చెప్పుకుంటా, నేను చెప్పుకుంటా. అరే నీ ముందు మాట్లాడిని అబ్బా.
అదంతా కాదు, నువ్వు నాకు ఆన్సర్లు చెప్పు. నువ్వు చెప్పే ఆన్సర్లను బట్టి నాకు ఒక మైండ్లో ఒకటి ఫిక్స్ అవుతుంది, ఓకే వీడు ఇట్లా చెప్తున్నాడు అంటే చేసుకునే ఉద్దేశం ఉంది, చేసుకుంటాడు అని చెప్పి.
చేసుకుంటా చేసుకుంటా కుంటా.
మాటలతో కాదు చేతలతో చేయాలి, మాటలతో కాదు చేతలతో చేయాలి.
నీతో గడిపిన కాలం పిల్ల గుర్తుకొచ్చి చంపుతుంది.
అంటే నమ్మకం లేదా?
ఓకేనా? ఏమో ఇందాక మాట్లాడిన మాటలకు నాకు నమ్మకం పోయింది.
నా ప్రేమ పిల్ల మర్చిపోలేక ఉన్నా.
నమ్మకం పోయింది.
పోయింది.
సరేనే చేసుకుంటా, చెప్తాను కదా.
సరే ఎప్పుడు వేసుకుందాం? ఎప్పుడు వేసుకుందాం?
ఏం చేశావో నా మనసు నీదైపోయింది. నీదే.
ఎప్పుడు వేసుకుందాం?
రేపు చేసుకుందాం బా, ఎందుకు ఊరికే.
ఓకే డన్, అయితే పోదాంపా.
ముందు మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకొని వస్తా.
మాట్లాడేసి.
సర్లే
కాదు నాకు డౌట్, నేను ఇప్పుడు మా ఇంట్లో చెప్పుకుండా ఉన్నా కదా, నువ్వు కూడా చెప్పుకోకుండా చూసుకో.
సరే ఏదో ఒకటి తగలబడదాం, ఒక నిమిషం ఉండు, నేను మళ్ళీ వస్తా.
సరేలే వెళ్ళు. ఏం చెప్తాడో ఏమో దేవుడా, వాళ్ళ ఇంట్లో ఒప్పుకోవాలి, ఒప్పుకోకపోతే పరిస్థితి ఏంటో ఏమో.